అమ్మా.
అదేంటమ్మా, వస్తున్నాను గట చెప్పకుండా సడన్గా వచ్చారు?
నీకు సర్ప్రైజ్ ఇద్దామని.
బాబు, బాగున్నారా?
ఆ, బాగున్నాను అత్తయ్య. ఏం బామ్మగారు, బాగున్నారా? నేనేమన్నానే, ఆవిడ అలా వెళ్ళిపోతుంది.
ఏంటమ్మా అమ్మమ్మ?
అయ్యో బాబు, తప్పుగా అనుకోకండి. ఆవిడకి 4 నెలలు బట్టి ఒంట్లో బాగాలేదు, చూడడానికి రాలేదని కోపంగా వెళ్ళిపోయారు.
అవునా అమ్మా? అమ్మమ్మ, నాకు తెలియదే నీకు బాగాలేదని. సారీ అమ్మమ్మ. అమ్మా, అమ్మమ్మకి ఇంతకీ ఏమైంది?
మోకాళ్ళ నొప్పులు ఎక్కువైపోయామ్మా, నడవలేకపోతుంది. సర్జరీ చేయాలని డాక్టర్ గారు చెప్పారు.
అయ్యో అమ్మ, అమ్మమ్మ మోకాల నొప్పులకి ఎటువంటి సర్జరీ లేకుండా ఇంజెక్షన్ ద్వారా ట్రీట్మెంట్ చేయించొచ్చు.
ఏంటి, ఇంజెక్షన్ ద్వారా ట్రీట్మెంటా?
ఆ, అవును. Elite Spine and Pain Management Center లో ఎటువంటి ఆపరేషన్ లేకుండా మోకాలు అండ్ నడుము నొప్పులకి కేవలం ఇంజెక్షన్ ద్వారా ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ 20 ఇయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్ అయిన డాక్టర్ ప్రకాష్ గుడిపూడి గారు థౌజండ్స్ ఆఫ్ పేషెంట్స్ కి ఆపరేషన్ లేకుండా ట్రీట్మెంట్ చేశారు. Advanced equipment and high technology పద్ధతిలో మీ నొప్పులను పరిష్కరిస్తారు. ఎటువంటి పెయిన్స్ అయినా కేవలం 45 మినిట్స్ లో మనకి ట్రీట్మెంట్ చేసి ప్రాబ్లం క్లియర్ చేస్తారు. మోకాలు నొప్పి కాకుండా నడుము, మెడ, భుజాలు ఇలాంటి నొప్పులన్నింటికి చిన్న ఇంజెక్షన్ తో ట్రీట్మెంట్ చేసి పెయిన్ తగ్గిస్తున్నారు. ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇది ఎక్కడో కాదండి, పుప్పలగూడ pipe line road, Manikonda, beside Ramraj cotton showroom పక్కనే. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి.